ఇక్కడ brs party ఇంకొక వింత పరిస్థితి ఉంది బీఆర్ఎస్కి, చూద్దాం. కారును నడిపేది ఎవరు? సరే, కవితక్క ఆమె సొంత కారు కొనుక్కుంటుంది, ఏదో సొంత దందా పెట్టుకుంటుంది, సొంత పార్టీ పెట్టుకుంటుంది, తర్వాత విషయం. ఈ ఉన్న కారును నడిపించడం ఎవరు అనే ఒక ప్రశ్న కనబడుతుంది. ఫామ్ హౌస్లోనేమో కేసీఆర్ వండుకుండు, అమెరికాలోకేమో కేటీఆర్ పోతుండు. ఆ క్యాడర్ బీఆర్ఎస్ను మానిటరింగ్ చేసేది ఎవరు? కుమార్తె కవితనా, మాజీ మంత్రి హరీష్ రావా? సో కవితనేమో సొంత పాట పాడుతుంది. తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తిగా పార్టీ వ్యవహారం, వారం రోజులు స్తంభించనున్న కార్యక్రమాలు. సో brs పార్టీని వారం రోజుల పాటు ఎవరు గైడ్ చేస్తారు, పార్టీ క్యాడర్కు ఎవరు అండగా ఉంటారనే దానిపై రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు ఆసక్తికరమైన చర్చ నడుస్తోంది. ఇన్ఛార్జ్గా కల్వకుంట్ల కవిత వ్యవహరిస్తారా లేకుంటే హరీష్ రావు ఉంటారా అనేది హాట్ టాపిక్గా అయింది. ఎవరికి అప్పగించినా ఇబ్బందులు తప్పవని భావిస్తున్నారా అనేది కూడా చర్చకు దారితీసింది. లేకుంటే అమెరికా నుంచి కేటీఆర్, ఫామ్ హౌస్ నుంచి కేసీఆర్ నేతలను గైడ్ చేస్తారా అనేది క్యాడర్ చర్చించుకుంటుంది. ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాలతో పాటు పార్టీలోని కొన్ని ఆసక్తికర పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. వాళ్ళు ఏడున్నా గైడ్ చేస్తారు, వాళ్ళు గదే ఫామ్ హౌస్లను అమెరికాలను గాడగిడ తిరుగుకుంటూనే గైడ్ చేస్తారు. కానీ ప్రజాశక్తి తరఫున తిరిగే పరిస్థితి లేదు. అవినీతితో సింగరేణి అంతం, అందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర. కొడంగల్ మధిరకు డిఎంఎఫ్టి నిధులు, కార్మికుల కుటుంబాలకు విద్యా వైద్యం అందాలి. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత సింగరేణి జాగృతి ఆవిర్భావం సంబంధించిన అంశం. సో అమెరికా కేటీఆర్ కూడా పోతుండు. మరి ఏం జరగబోతోంది? కారు నడిపించేది ఎవరు? ఎక్కడో ఉండి ఈ వారం రోజులు రెస్ట్ తీసుకుంటారా మరి సప్పుడే కాయిగా ఏం కార్యక్రమాలు పెద్ద వీళ్ళు చేసేది ఏం లేదు. ఫస్ట్ వాళ్ళ అంతర్గత కలహాలు ఒడవాలి, వాళ్ళ పంచాయతీ ఒడవాలి. మరి తండ్రి బిడ్డలు ఎప్పుడు కలుస్తారో? ఇక పోయి పోయి 5 తారీఖు నాడే విచారణ కూడా పోయే అవకాశం కూడా ఉందట కేసీఆర్ బాబు. మరి ఏం జరగబోతోంది brs పార్టీలో? తదుపరి కారు నడిపేది ఎవరు, ఎవరు నడిపితే బాగుంటుంది అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి.